Hi friends, welcome to SUVARNAASWORLD. ఈరోజు మురుకులు ఎలా చేసుకోవాలో చూద్దాము. సాయంత్రం పూట టీ టైంలో చాలా రుచిగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కరకరలాడే విధంగా కటుకు లేకుండా ఎలా చేసుకోవాలో నా కొలతల ప్రకారంగా చేయండి, చాలా రుచిగా వస్తాయి. ముందుగా రేషన్ బియ్యం తీసేసుకోండి, మామూలు సన్న బియ్యం వద్దు. రేషన్ బియ్యం తీసుకుంటే ఈ మురుకులు అనేటివి చాలా బొల్లుగా వస్తాయి కరకరలాడుతూ. రేషన్ బియ్యం కడిగి ఆరేసేసుకొని ఒక రోజు ముందుగానే, తర్వాత పిండి పట్టించే ముందు లైట్గా ఫ్రై చేయండి. లేదంటే మీకు ఎండాకాలం అయితే ఎండకేసినా సరిపోతుంది. తర్వాత మినపప్పు 4 గ్లాసులు బియ్యంకైతే ముప్పావు గ్లాసు మినపప్పు తీసుకొని ఫ్రై చేసేసుకోండి లైట్గా. మినపప్పును మాత్రం ఖచ్చితంగా ఫ్రై చేసుకోండి, ఎండకు వేసిన వేస్ట్. మినపప్పు కొంచెం మందంగా ఉంటుంది కదా, సో మినపప్పును ముప్పావు గ్లాసు ఫ్రై చేసేసుకొని వేసేసుకోవాలి అదే బియ్యంలో. తర్వాత పుట్నాల పప్పు. ఈ పుట్నాల పప్పు చాలా లైట్గా ఫ్రై చేసుకోండి. కొన్ని పప్పులు ఫ్రెష్గా లేకుంటే మెత్తగా ఉంటాయి కాబట్టి ఫ్రై చేసేసుకోవాలి. 1.25 పుట్నాల పప్పు వేసుకోవాలండి, 1.25 కొలత. ఈ పప్పులు గోరుతో ప్రెస్ చేస్తే విరిగే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవి కూడా మనం ఆ బియ్యంలో కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిపి మెత్తగా పిండి పట్టించుకోవాలి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం తీసుకోండి, మీకు మురుకులు బొళ్ళుగా కరకరలాడుతూ వస్తాయి. చేసే ప్రాసెస్ కూడా నేను చెప్పే విధంగా చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకోవాలండి. 4 గ్లాసులు బియ్యం పిండి కదండి, 2.25 గ్లాసు వేడి నీళ్ళు తీసుకోండి. అందులో కొంచెం జీలకర్ర, మళ్ళీ కొంచెం తెల్ల నువ్వులు రెండు కలిపి ఆ బాయిల్ అయ్యే వాటర్లోనే వేయండి. తర్వాత వేస్తే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేటివి రావు. ఈ నువ్వులు జీలకర్ర మాత్రం వేడి నీళ్ళలోనే వేసుకోండి. అందులోనే కొంచెం ఒక 2 స్పూన్స్ నెయ్యి వేయండి చాలు. ఈ పిండిలో కూడా మనం 2 స్పూన్స్ జస్ట్ నెయ్యి వేస్తాము, కానీ కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అర కేజీ బియ్యం కొలత అనుకోండి, 50 గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ని కూడా వేడి చేసి వేసుకోవాలి. ఈ పిండిలోకి ఉడికించిన నీళ్ళు మరియు ఆయిల్ రెండు వేసి బాగా గట్టిగా కలిపేసుకోండి. గట్టిగా కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం వేడిగుండంగానే కలుపుకోండి. పిండి అనేది చల్లగైనా కలిపేసామనుకోండి సైడ్లు ఇరిగిపోతాయి, కరకరలాడుతూ రావన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని కారం మాత్రం అర టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వద్దు. కారం ఎక్కువ వేసుకున్నా కూడా ఈ మురుకులు అనేటివి గట్టిగా వస్తాయి.
ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసేసుకొని మురుకుల పావులో పిండి ఈ చూపించిన కన్సిస్టెన్సీలో ఉండే విధంగా పెట్టుకొని వేసుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మురుకులు. లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుంటే, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే మురుకులు అనేటివి చాలా గట్టిగా వస్తాయి. సో మురుకుల్ని మనం ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నప్పుడే ఇవి చాలా బొల్లుగా వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.